Hello friends, Bimbisara fame Vasishta డైరెక్షన్లో మెగాస్టార్ చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న చిత్రం విశ్వంభర. యువి క్రియేషన్స్ బ్యానర్పై భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న ఈ మూవీలో త్రిష, ఆషికా రంగనాథ్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. స్టాలిన్ తర్వాత చిరంజీవి, త్రిష కలిసి నటిస్తుండడం, జగదేక వీరుడు అతిలోక సుందరి తర్వాత చిరంజీవి నటిస్తున్న సోషియో ఫాంటసీ చిత్రం కావడంతో విశ్వంభరపై భారీ అంచనాలున్నాయి. గతంలో రిలీజ్ చేసిన టీజర్లో గ్రాఫిక్స్ నాసిరకంగా ఉన్నాయన్న విమర్శలు రావడంతో యూనిట్ దానిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. గ్రాఫిక్స్ కోసమే ఏకంగా 75 కోట్ల బడ్జెట్ కేటాయించి హైదరాబాద్, హాంకాంగ్లో గ్రాఫిక్స్ వర్క్ చేస్తున్నారు. ఎప్పుడో రిలీజ్ కావాల్సిన ఈ సినిమా అనుకోని కారణాలతో వాయిదా పడుతూ వస్తుంది. ప్రస్తుతానికైతే షూటింగ్ పార్ట్ ఓ సాంగ్ మినహా పూర్తయినట్లు తెలుస్తుంది. చిరంజీవి తన సినిమాల్లో ఐటమ్ సాంగ్స్పై స్పెషల్ ఫోకస్ పెడతారన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఈ ఒక్క సాంగ్ కోసం కీరవాణిని పక్కన పెట్టి భీమ్స్ సిసిరోలియో రంగంలోకి దించారు. అనుకోకుండా దక్కిన ఈ అవకాశాన్ని భీమ్స్ అందిపుచ్చుకునేలా ఓ మంచి మాస్ బీట్ రెడీ చేశారట. ఈ సాంగ్ సినిమాకే హైలైట్గా నిలిచేలా, వింటేజ్ చిరును గుర్తు చేసేలా స్టెప్పులు కంపోజ్ చేయిస్తున్నారట మేకర్స్. అయితే చిరంజీవి గ్రేస్ని, డ్యాన్స్ని మ్యాచ్ చేయాలంటే మామూలు హీరోయిన్ ఉంటే సరిపోదు కదా. అందుకే చిరు పక్కన ఐటెం భామ ఎవరనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. విశ్వంభరలో చిరుతో స్టెప్పులు చేసేది ఎవరు అనేది ఇప్పుడు తెలిసిపోయింది. ఆమె ఎవరో కాదు, కన్నడ భామ నిష్వికా నాయుడు. ఎస్, నిష్వికా నాయుడు అంటే తెలుగు ప్రేక్షకులకి తెలియకపోవచ్చు, కానీ హితలక కరిటెడ మామ సాంగ్ బ్యూటీ అంటే మాత్రం ఇట్టే పట్టేస్తారు. ప్రభుదేవతో కలిసి ఆడిపాడి చిందులేసిన భామ. కన్నడలో శివరాజ్ కుమార్, ప్రభుదేవ కీలక పాత్రలో తెరకెక్కిన కరటక దమనక సినిమాతో ప్రభుదేవతో కలిసి ఈ సాంగ్కి డ్యాన్స్ చేసింది నిష్వికా నాయుడే. ఇండియన్ మైకేల్ జాక్సన్గా పేరు పొందిన ప్రభుదేవతో ఆమె వేసిన స్టెప్పులు, ఆమె అందం కుర్రకారును ఆకట్టుకున్నాయి. ఈ సాంగ్ యూట్యూబ్లో మిలియన్ల కొద్ది వ్యూస్తో దుమ్ము లేపింది. అలాంటి బ్యూటీ ఇప్పుడు చిరంజీవి పక్కన స్టెప్పులు వేస్తుందంటే సాంగ్ అదిరిపోతుందని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదేమో. అయితే దీనిపై మేకర్స్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఒక్కటే రావాల్సి ఉంది.